అందరూ నమస్తే అండి. మాది Tanuku నియోజకవర్గం ముద్దాపురం గ్రామం. మాది ముద్దాపురం గ్రామం. మాది గత 5 సంవత్సరాలు బట్టి చూస్తున్నాం. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా యొక్క పంచాయతీలో కానీ మా యొక్క నియోజకవర్గం ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు. రోడ్ల విషయంలో కానీ అలాగే హాస్పిటల్ విషయంలో కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇక్కడ రోడ్డుకి వెళ్ళడానికి చదువుకున్న ఎవరు ప్రతి ఒక్కరు కూడా బోల్డు మంది చదువుకున్నారు. వాళ్ళు ఉద్యోగం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఎలాగొందో మా పరిస్థితి బాగా బతుకు బెస్ట్ పడిపోయింది. రాధాకృష్ణ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మా రోడ్లు అనేక ముద్దాపురం పంచాయతీ కాబట్టి ముద్దాపురం ఎస్సీపేట అంటే ఎస్సీపేటలో మేము వ్యవస్థ మేము 18 కోట్లు పెట్టి ఆ టైంలో మాకు డెవలప్మెంట్ చేశారు. ఈ గవర్నమెంట్ వచ్చి కనీసం ఒక్క రోడ్డు కూడా పడలేదు మాకు. తాగడానికి వాటర్ కూడా ప్రాబ్లం అవుతుంది. 10 రోజులు బట్టి వాటర్ పట్టించుకోవట్లేదు ఉన్న అధికారంలో ఉన్న నాయకులు కూడా. మేము చాలా అభ్యంతరం తెలుపుతున్నాము. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు చాలా నిత్యావసర సరుకులు ఏంటి చాలా ఇబ్బంది పడుతున్నాము. పెట్రోల్ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిత్యావసర సరుకులు ఏంటి, పెట్రోల్ ధరలు ఏంటి, అలాగే మద్యం విషయంలో మట్టికి చాలా మంది మా పొద్దున్న పనులకి వెళ్తారు, సాయంత్రం వస్తారు.
ఏ గవర్నమెంట్?
మా తండ్రులు ఏంటి తాతలు ఏంటి చాలా మంది ఉన్నారు. ఇటువంటి మద్యం ఎత్తాలంటే కల్తీ మద్యం ఇచ్చి ప్రాణాల దాకా తీసుకున్నారు. లివర్లపై చాలా అభ్యంతరం పడుతున్నారు. దీన్ని బట్టి తక్షణం ఈ గవర్నమెంట్ నాకైతే చాలా ఇబ్బంది పెట్టింది. దీని విషయం మీద మాకు రాబోయే కాలం రాధాకృష్ణ రావాలని కోరుకుంటూ జై తెలుగుదేశం.